శరణమయా ఆంజనేయ కరుణ జూపవా, శరణు శరణని వేడుకొందును కరుణ జూపుము ఆంజనేయ. శరణమయా ఆంజనేయ. వాయుదేవుని వరఫలమ్మున అంజనీ సుతుడవైతివి, చండబానుని మృంగినట్టి అఖండ తేజోమూర్తివి. శరణమయా ఆంజనేయ కరుణ జూపవా, శరణు శరణని వేడుకొందును కరుణ జూపుము ఆంజనేయ. జానకి జాడ కొరకై జలది దాటిన గనుడవు, రాక్షస సంహారియగు శ్రీరామచంద్రుని బంటువు. శరణమయా ఆంజనేయ కరుణ జూపవా, శరణు శరణని వేడుకొందును కరుణ జూపుము ఆంజనేయ. రామ రావణ యుద్ధమందున రాక్షసుల వధిస్తివి, లక్ష్మణుడు మూర్ఛిల్లగా సంజీవి కొండను తెస్తివి. శరణమయా ఆంజనేయ కరుణ జూపవా, శరణు శరణని వేడుకొందును కరుణ జూపుము ఆంజనేయ. రామచంద్రుని కొరకు నీవు వారధిని నిర్మిస్తివి, రాక్షసులు వాలముగాల్చగ లంక దగ్ధము చేస్తివి. శరణమయా ఆంజనేయ కరుణ జూపవా, శరణు శరణని వేడుకొందును కరుణ జూపుము ఆంజనేయ. హృదయమందున రామచంద్రుని దాచియుంచిన జ్ఞానివి, రామనామము చేయువారల కాపాడే స్వామివి. శరణుమయా ఆంజనేయ కరుణ జూపవా, శరణు శరణని వేడుకొందును కరుణ జూపుము ఆంజనేయ. శరణమయా ఆంజనేయ, శరణమయా ఆంజనేయ, శరణమయా ఆంజనేయ.